మరి ఈ సమయంలో దేవుడిని మనతో మాట్లాడుతున్నాడు. మనం చదువుదాం. జెఫన్యా మూడో అధ్యాయం ఇరవై వచనాన్ని మనం చదివినట్లయితే అక్కడ ఒక మంచి మాటను ఈరోజు మనం తీసుకుందాం. మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగా. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. మీకు దేవుడు ఖ్యాతిని మంచి పేరును తెప్పించేంత వరకు ఆయన కునుకడు, నిద్రపోడు. హల్లెలూయా. ఈ ప్రపంచంలో నువ్వు ఒక స్థితిలో ఉండాలని ఆశపడుతున్నావు. చాలామంది నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, అన్నయ్య మరి మా స్థితిని దేవుడు మరి చూస్తున్నాడా? మా పరిస్థితి ఎంతో పేదరికంలో ఉంది, ఎన్నో అప్పుల్లో మేము ఉన్నాం, ఎంతో దయనీయమైన స్థితిలో ఉన్నాం, తినడానికి తిండి లేని పరిస్థితిలో మేము ఉన్నాం. మరి దేవుడు మరి మాకు ఎందుకు ఇట్లా పెట్టాడు? మాకు దేవుడు సహాయం చేయడా? మమ్మల్ని దేవుడు చూడడా అని చాలామంది నాకు ఫోన్ చేసి ఏడ్చుకుంటూ చెప్తూ ఉంటారండి. మరి పాస్టమ్మ కూడా ఏడుస్తూ ఉంటుందండి మీ బాధలన్నీ విని. నేను కూడా ఏడుస్తూ ఉంటానండి మీ బాధలు విని. ప్రభువా ప్రభువా, నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారికి మంచి పేరు దే ప్రభువా, మంచి ఖ్యాతి తీసుకురా ప్రభువా. ఈ లోకంలో వారికి సర్వ సమృద్ధులతో వారిని నింపు నాయన. ధనము, కీర్తి, ఆయుష్ను మరి వారికి ఆరోగ్యము, శక్తి, బలము వారికి అనుగ్రహించు ప్రభువా అని ప్రార్థన చేయని రోజు లేదండి మీకోసము. ప్రియ దేవుని వారులారా, ఈరోజు నా ఈ కార్యక్రమం చూస్తున్న మీరందరూ కూడా నా దేవుడు మీకు మంచి ఖ్యాతిని తెప్పించాలని ఆశపడుతూ ఉన్నాడు. మీకు ఈ లోకంలో మంచి పేరును సంపాదించుకోవడానికి నా దేవుడు మీరు మీ జీవితంలో మేలు చేయాలని, మీకు సహకరించాలని నా దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారులారా, ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒక యవనస్తుడు చందు అనే అబ్బాయి ఉన్నాడండి. దేవుడు నాకు చూపిస్తా ఉన్నాడు, చందు నువ్వు తల్లిదండ్రులకు లోబడక నీకున్న పేరును పోగొట్టుకుంటూ ఉన్నావు సమాజంలో. నీ తల్లిదండ్రులు నీ తల్లిని మరి నువ్వు దూషిస్తూ, నీ తల్లిని మరి బాధ పెడుతూ, నీ ఇష్టానుసారమైన కోరికలతో మరి నీకంటే వయసులో పెద్ద ఆవిడతో అక్రమ సంబంధం పెట్టుకొని ఉన్నా నాకు దేవుడు చూపిస్తూ ఉన్నాడు. జాగ్రత్త చందు. ఈరోజు దేవునితో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నా దేవునితో శ్రేష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. చందు, నువ్వు సరి చేసుకోవాలి. నీకు దేవుడు మంచి పేరును, మంచి ఖ్యాతిని ఇవ్వబోతా ఉన్నాడు. నీ తల్లికి లోబడు, విధేయత కలిగి ఉండు. ఈ రోజున మరి నీకు నాన్న కూడా లేడు. దేవుడు చెప్తున్నాడు, నీ మీకు నాన్న కూడా లేడు, అమ్మ మాత్రమే ఉంది. అమ్మను బాగా చూసుకో, మంచి మంచి ప్రయోజకుడవు, మంచి జాబ్ ఏర్పాటు చేసుకో, చక్కగా ఖ్యాతి సంపాదించుకో, పేరు సంపాదించుకో. ఈరోజు దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు చందు. అలాగే మరి ఇంకా ఎవరైతే ఈరోజు మంచి పేరు సంపాదించుకోవాలనుకుంటున్నారు ఈ సమాజంలో, నాకంటూ ఒక స్థితి ఉండాలని ఆశపడుతున్నారు, ఇదిగో ఈరోజు దేవుడు మీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. Who ever you are, నీ పేరు ఏదైనా, నువ్వెవరువైనా, నీ స్థితి ఏదైనా సరే, ఈరోజు నా దేవుడు నీతో శ్రేష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు.
నా దేవుడు నీతో శ్రేష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. సైతానుగాడు నీకున్న పేరునంతా తీసివేస్తూ ఉన్నాడు. వీడు చెడ్డోడు, వీడు గలీజోడు, ఇంకా లోకంలో చాలా బూతులు ఉంటాయి, అవన్నీ కూడా వాడు నీకు ఈరోజు ఈ సమాజంలో ఒక ముద్ర వేసేసాడు. ఈరోజున నా దేవుడు శ్రేష్టంగా నీతో మాట్లాడుతున్నాడు, ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నీ జీవితంలో మంచి పేరు సంపాదించాలని ఆశపడతా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, ఒక మాట చూపిస్తే మీకు పరిశుద్ధ గ్రంథం నుండి అపోస్తల కార్యములు ఇరవై మూడో అధ్యాయము మొదటి వచనము మనం చదువుదాం. చివరిలో కొంచెం ఒక మాట ఉంటే చదవండి. నేను నేటి వరకు కేవలం మంచి సాక్షి గలవాడనై దేవుని ఎదుట నడుచుకొనుచుంటినని చెప్పెను. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నీవు కూడా ఈ మాట చెప్పగలగాలి. నేను కూడా నేటి వరకు మంచి సాక్ష్యం కలిగి ఉన్నాను, దేవుని ఎదుట నడుచుకుంటున్నాను. నడుచుకుంటున్నావా దేవుని ఎదుట? ఈరోజు నా దేవునికి మంచి పేరును ఖ్యాతిని తెప్పించడానికి నా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి నడుచుకుంటున్నావా దేవుడు చూపించిన మార్గంలో? మరి నేటి వరకు నువ్వు మంచి మనస్సాక్షి కలిగి నువ్వు ఉన్నావా? ఈరోజు దేవుడు నిన్ను సూటిగా ప్రశ్నిస్తున్నాడు. ఎవరువైనా సరే, who ever you are, నువ్వు ఎవరువైనా సరే. ఈరోజు నేను త్రాగుబోతులకు ఒక మాట చెప్తున్నాను అయ్యా, చూడండి ఒకసారి ఒక మాట. ఈరోజు నీవు త్రాగి తూగి పడిపోతూ ఉన్నావు, దాని ద్వారా నీకు మంచి పేరు రాదండి. ఈ లోకంలో మీకు చెడ్డ పేరు, త్రాగుబోతోడు అని అంటారండి, తిరుగుబోతోడు అంటారండి, చెడ్డోడు అంటారండి. పిల్లలు కూడా దగ్గర రావడానికి ఇష్టపడరండి త్రాగుబోతు దగ్గర. ఈరోజు నేను దేవునికి ఇచ్చిన భార్యను, పిల్లలను, మరి అమ్మను నాన్నని మరి చక్కగా చూసుకోకుండా, మంచి మనసాక్షి కలిగిన ఉండకోకుండా, ఈ లోకంలో దేవునితో పాటి నువ్వు నడుచుకోకుండా నీ ఇష్టానుసరణ మార్గం నడుచుకుంటూ పోతూ ఉంటే నీకు ఎలాగ ఈ లోకంలో మంచి పేరు వస్తుంది? ఎలాగ నీకు ఈ లోకంలో మంచి ఖ్యాతి వస్తుంది? ఎలాగ నువ్వు ఒక మంచి స్థితికి వెళ్ళగలుగుతావు? ఎలాగ నీ పిల్లల కోసం ఒక మంచి స్థితిని ఏర్పాటు చేయగలుగుతావు? ఆలోచన చేయాలా మనం. ఈరోజు నా దేవుడు నీకు ఎల్లవేళలా దీవెనలు ఇస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు నేను కూడా మిమ్మల్ని అందరినీ దీవిస్తున్నాను యేసు నామములో. హల్లెలూయా. మీరందరూ కూడా దీవించబడుదురుగాక, ఆశీర్వదించబడుదురుగాక, మంచి పేరు ఖ్యాతిని మీరు సంపాదించుకుందురుగాక. ఈ లోకంలో మీకు కావాల్సిన సమస్త మేలులతో మిమ్మల్ని నా దేవుడు తృప్తిపరచునుగాక. హల్లెలూయా. ఈ లోకంలో అన్నీ కోల్పోతున్నారు, దేవుడిచ్చేవన్నీ కోల్పోతున్నారండి. ఈరోజున మీరు నడిచే మార్గం ఎలాగుందంటే అపవాది మార్గం నడుస్తున్నారండి. వాడు చూపించే దారి నడుస్తున్నాడండి. వాడు చూపించే దారి ఎలాగుంటుందంటే ఎలాగుంటుందంటే వాడు ఒక గుంతలో నిన్ను తోసేస్తాడండి. వాడు ఆ గుంతల నుంచి నిన్ను పైకి తీసుకురాడు. కానీ నా దేవుడు మరి పడిన చోటు నుండి నా దేవుడు నిన్ను పైకి లేవనెత్తగలుగుతాడు. హల్లెలూయా. వస్తావా యేసు యొద్దకు ఈ సమయంలో? ఇస్తావా యేసయ్యకి నీ మనసు? చేర్చుకుంటావా యేసయ్య నీ హృదయంలోకి? నా దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు. నీకు ఈ లోకంలో మంచి పేరు, నీకు కావలసిన సమస్త మేలులతో నేను తృప్తిపరచునుగాక.
హల్లెలూయా. పోయిందా నీ సాక్ష్యం? పోయిందా నీ వీధిలో? నీ నీ ఉద్యోగం దగ్గర నీ సాక్ష్యం పోయిందా? నీ గ్రామంలో నీ సాక్ష్యం పోయిందా? నీకంటూ విలువ లేకుండా పోయిందా? నీ బంధువుల దగ్గర, నీ భర్త దగ్గర, నీ భార్య దగ్గర, నీ పిల్లల దగ్గర? ఇదిగో ఈ సమయంలో నేను చెప్తున్నాను చూడు, దేవుని మార్గం నడుచుకో, అన్నీ నీకు నా దేవుడు తిరిగి కోల్పోయినవన్నీ నూరు రెట్లు నా దేవుడు దయచేస్తాడు. ఎవరైతే నేను చీకొట్టారో వారిని నా దేవుని దగ్గర నడిపిస్తాడు. హల్లెలూయా. నేను అనుభవించానండి అది. ఒకప్పుడు నేను లోకంలో పడి చెడిపోతున్నప్పుడు ఎవరైతే నన్ను చీకొట్టారో, ఎవరైతే నన్ను దూరపరిచారో, ఈరోజు మరి నేను ఒక దైవజనునిగా అయినప్పటి నుండి మరి అందరికీ నాకు ఫోన్ చేశారు, రే నువ్వు ఇట్లా అవుతావని అనుకోలేదురా, మా కోసం ప్రార్థన చేయి, రే మా కోసం ప్రార్థన చేయి, కళ్యాణ్ మా కోసం ప్రార్థన చేయి, మా కుటుంబం కొరకు ప్రార్థన చేయి, అది కాదు తెలియకేదో అన్నాంలే, మమ్మల్ని క్షమించు, మమ్మల్ని ప్రార్థన జ్ఞాపకం చేసుకో, దైవజనులా ప్రే ఫర్ అస్. హల్లెలూయా. ఈరోజు నా మనస్సాక్షి శుద్ధి కలిగి ఉంది. నా దేవుడు నిజంగా నాకు ఎంతో శాంతిని అనుగ్రహిస్తూ ఉన్నాడు, ఎంతో నెమ్మది అనుగ్రహిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజున నా దేవుడు నిన్ను రమ్మంటున్నాడు. ఆయన దగ్గరకు వస్తావా? నీ జీవితాన్ని మార్చుకుంటావా? ఆయనతో పాటు నడవాలని ఆశపడుతున్నావా? ఆయన చేతిలో చేసి నడవాలని ఆశపడుతున్నావా? అయితే ఖచ్చితంగా నీకు నా దేవుడు ఈ లోకంలో మంచి పేరు నీకు అనుగ్రహిస్తాడు. అందరికంటే సుసంపన్నునిగా నా దేవునిని దీవించునుగాక, ఉన్నత స్థానంలో నా దేవుని నిలబెట్టును గాక, నీ ఉద్యోగం నుండి ప్రమోషన్ నీకు నా దేవుడు దయచేయును గాక, ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు నా దేవుడు అనుగ్రహించును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని వారలారా, దేవుడు చేసిన మేలుల ఉపకారాలు ఎప్పటికీ మర్చిపోవద్దండి, ఎప్పటికీ మర్చిపోవద్దు. ఆయనకు రుణస్థులై ఉండండి. ఆయన చూపించిన ప్రేమకు మరి మరి మీరు మీరు ఎట్లుండాలంటే, మరి ఆయన ఆయన చూపించిన ప్రేమ ఎట్లుండాలంటే నేను చెప్తాను చూడండి, ఆయన కౌగిట్లో ఉండాలండి, ఆయన సన్నిధిలో ఉండాలండి, ఆయన సంఘంలో సహవాసంలో ఉండాలండి. అప్పుడు మీరు బహుగా ఆశీర్వదించబడతారండి. ఈ లోకం నిజంగా ఏమీ లేదండి, అంతా మోసకరమైనదండి ఈ లోకము, అంతా పాపముతో నింపబడిందండి ఈ లోకము. ఎటు చూసిన అన్యాయాలు, మోసములు, దొంగలు, దొంగతనాలు, టక్కర్లు, వ్యభిచారాలు, మోసాలతో నిండిపోయిన ప్రపంచం అండి ఇది. వాయా వరుసలు లేకుండా మరి ఎన్నో తప్పుడు కార్యక్రమాలు జరుగుతున్న లోకం అండి ఇది. ఈ రోజున మరి క్రీస్తు నమ్మిన బిడ్డలు తప్పులు చేయకూడదు. హల్లెలూయా. క్రీస్తుని అంగీకరించిన వారు లోకమును అసహించుకోవాలి, దేవుణ్ణి ప్రేమించాలి. లోకములో నడవకూడదు, దేవునితో నడవాలి. చీకటిలో ఉండకూడదు, వెలుగు సంబంధులుగా ఉండాలి. ఇది వాక్యము తెలియపరుస్తూ ఉంది. ఇది నా దేవుడిలో చెప్తా ఉన్నాడు మీ అందరితో. వింటున్నారా? మీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు నా దేవునికి మంచి పేరు ఎందుకు తీసుకురావట్లేదు అనుకుంటున్నారు? ఎందుకు మీకు ఇంకా మీ స్థితి అలాగే పెట్టాడంటే, ఎందుకు మీకు ఇంకా మంచి ఖ్యాతి రాకుండా దేవుడు అలాగే ఆపాడంటే, ఇంకా నువ్వు దేవుని దాన్ని నడుచుకోలేదు కాబట్టి.
నడుస్తావా యేసయ్య దారిలో? యేసయ్య దారిలో నడవాలంటే అంత ఈజీ కాదు. అది పూల బాట కాదండి, ముళ్ళ బాట. యేసయ్యని వెంబడించాలంటే మరి పూల బాట కాదండి, ముళ్ళ బాట. శత్రువులను ప్రేమించాలి, త్రాగుబోతనాన్ని వదులుకోవాలి, వ్యసనాలు వదులుకోవాలి, బూతులు మానుకోవాలి, ఆకులు ఒక్కలు తమలపాకులు మానుకోవాలి, గుట్కాలు రాజాలు ఇవన్నీ మానుకోవాలి, మరి జూదాలు మానుకోవాలి, బెట్టింగులు మానుకోవాలి. ఒకటి కాదండి, దేవునితో పాటు నడవాలంటే మాత్రం అసలు అన్నిటినీ వదులుకోవాలి. ఉంటే అలాగన్నా ఉండండి, లేదంటే దేవునితో పాటన్నా నడవండి. అటు ఇటు ఉన్నారనుకోండి, జాగ్రత్త, మీకు మంచి పేరు కాదు కదా, అసలు మీ వైపున దేవుడు కూడా చూడడండి. మీరెంత ప్రార్థన చేసినా మీ వేషధారణ భక్తి నా దేవుడు అంగీకరించడు. ఈ రోజున చాలామంది మోసకరమైన ప్రార్థన చేస్తున్నారు, జాగ్రత్త. ఎన్నోసార్లు నీ భర్త అంటున్నాడు నిన్ను, ఏమే నువ్వెందుకే ప్రార్థనకు పోయేది, నీలో ఇంకా బూతులు మానుకోలేదే, ఇంకా వ్యసనాలు మానుకోలేదే, ఇంకా చాడీలు చెప్పడము, అమ్మను బాగా చూసుకో, గొడవలు పడుతూ ఉంటావు, ఎప్పుడు చిరాకు పడుతూ ఉంటావు అని ఎన్నోసార్లు నీ భర్త అన్నాడు. మార్చుకో నీ హృదయాన్ని. ఎన్నోసార్లు నీ భార్య అనింది నిన్ను, ఏమయ్యా చర్చిలో సంఘ పెద్దగా ఉన్నావు, చర్చికి బ్యాగ్ వేసుకుని పోతూ ఉంటావు, ఇంట్లో సంసారం ఎవడు చూస్తాడని ఎన్నోసార్లు నీ భార్య. ఇంట్లో సంసారం నీ బాధ్యత, వారి బాగుక్షేమాలు చూసుకోవాలి నువ్వు. ఎంతోమంది ఈరోజున సంఘంలో ఏమో మరి పైకి కనపడతారు, కానీ ఇంటి దగ్గరేమో అంత పాపపు కార్యాలే, లోకపు కార్యాలు. సంఘంలో ఏమో పెద్ద భక్తులు మారి కనపడతా ఉంటారు అందరి ముందర, కానీ ఇంటి దగ్గర చూస్తే అంతా పైన పటారము లోన లోటారం అండి. ఈరోజు దేవుడు చెప్తున్నాడు చూడండి, మీకు మంచి పేరు ఖ్యాతి రావాలంటే దేవుడు చూపించిన దాన్ని నడవండి. మంచి మనసాక్షి కలిగి, మంచి ఆలోచనలు కలిగి, మంచి ప్రవర్తన కలిగి నా దేవుణ్ణి వెంబడించండి. హల్లెలూయా. అప్పుడు మీ కుటుంబాలు దీవించబడతాయి, మీకు మంచి పేరు ఈ లోకంలో సంపాదించుకుంటారు. మీకు కావలసిన ధనము కాదు కదా, ఇంకా ఏమి కావాలన్నవి నా దేవుడు మీ జీవితంలో కృప వెంబడి కృపతో నింపునుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా దేవుని వారలారా, ఈరోజు నీ మాటలు ఎంత దూరం వినపడుతున్నా నాకు తెలియదు, కానీ వింటున్న ప్రతి అక్క, చెల్లి, తమ్ముడు, అన్న, అవ్వ, తాత, అమ్మ, మీ అందరితో దేవుడు మాట్లాడుతున్న ఈ రోజున ఈరోజు ఒక దైవజనునిగా, మరి మీ బిడ్డగా, మీ మనవడిగా నేను చెప్తున్నానమ్మా మీ అందరికీ, మిమ్మల్ని దేవుడు ఖచ్చితంగా హెచ్చించునుగాక. హెచ్చించాలంటే మీరు దేవునితో ఉండాలి, దేవునితో సంబంధులుగా ఉండాలి, ఈ లోకముని మీరు సాక్షులుగా ఉండాలి ఆయన కొరకు. అప్పుడు నా దేవుడు మీ స్థితిగతులను మారుస్తాడు, మీ పునాదులు మారుస్తాడు, మీ స్థాయిని మారుస్తాడు, మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు. మీకు కావలసిన ఆరోగ్యము, శక్తి, బలము నా దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ఒకవేళ మీరు ఇవన్నీ చేయకపోతే మాత్రం మీ జీవితంలో దేవుడు ఒక్క కార్యం కూడా చేయడమ్మా, సున్నాలే. మీరు దేవునితో ఉన్నారా, దేవుడు హెచ్చిస్తాడు. ఇది క్లారిటీ. ఈరోజు నా దేవుడు కుండ బద్దలు కొట్టి మీతో మాట్లాడుతున్నాడు. వస్తావా యేసు యొద్దకు? మరి ఈ సమయంలో అయినా అన్నిటినీ విడుచుకో. ఒకవేళ బంధాలు కావాలా, యేసు కావాలంటే చాలామంది బంధాలు కోరుకుంటారండి, ఆచారాలు కోరుకుంటారండి, పద్ధతులు కోరుకుంటారు. నేను చెప్తున్నాను, నో. ఒక్కసారి ప్రభువుని వెంబడించాక దేవునితో పాటు నడిచాక అన్నిటినీ విడిచిపెట్టుకోవాల్సిందే. హల్లెలూయా. కాబట్టి ప్రభుని వెంబడించండి, ప్రభుని అడగండి, ప్రభువా నాకు మంచి పేరు, మంచి ఖ్యాతి ప్రభువా, ఇక నుంచి నేను నీ దారిలో నడుస్తాను ప్రభువా, నా మనసాక్షి శుద్ధి చేసుకుంటాను ప్రభువా, నా పాపములు ఒప్పుకుంటాను ప్రభువా అని ఇప్పుడే మీరు పశ్చాత్తాపడండి. నా దేవుడు ఖచ్చితంగా మీకు మంచి పేరు, ఖ్యాతిని ఈ సమాజంలో, ఈ లోకంలో మీకు కలుగు మీకు కలుగజేయునుగాక, మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్.